हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో బ్రదర్ వచ్చేసి మనకు కృష్ణమూర్తి గారు మన ఛానల్లో చాలాసార్లు అనేది వీడియోలు అనేవి పంపించున్నారు. సో పిల్లలు తీసుకుని రావడం, ఒక నెల ఆట పెంచుకునేసి అమ్మేయడం అయిన కాన్సెప్ట్. సో మంచి ధరకు అనేటివి చాలా తక్కువ ధరకు అనేటివి దొరుకుతూ ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు రైతుకు కాల్ చేయండి. నెంబర్ వచ్చేసి టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే మన ఛానల్ విషయాన్ని గురించి మాట్లాడుకుంటే మన ఛానల్లో ఈ రకంగా మీరు పంపించే వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయటం లేదండి. దానికి రెండు రీజన్స్ ఉన్నాయి. మొదటి రీజన్ వచ్చేసి యూట్యూబ్ ఛానల్ నుంచి మనకు డబ్బులు రావు, ఫిబ్రవరి దాకా రాదు. అందుకనేసి ఏంటంటే ఈ వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి ఆ టైం మొత్తం నేను వేరే దగ్గర కేటాయిస్తున్నాను. అంటే మనకు కూడా ఒక రూపాయి కావాలి కాబట్టి. రెండోది, ఇలాంటి వీడియోస్ మీకు వస్తున్నాయంటే వీటి వరకు మనం ప్రస్తుతానికి ఛార్జ్ తీసుకునే చేస్తున్నాం అనమాట. అందుకనేసి చాలా వరకు వీడియోలు తగ్గిపోయి ఉన్నాయి. అంటే ఫామ్ వాళ్ళది ఎవరైతే ఛార్జ్ చేస్తున్నారో వాళ్ళవి మాత్రమే చేస్తున్నాను అనమాట. సో తొందరలోనే ఫిబ్రవరి 17 తర్వాత మళ్ళీ మనం రిటర్న్ అనేది మనం వచ్చేద్దాం. సో ఈ వీడియో విషయానికి వస్తే ఇప్పుడు ప్రస్తుతానికి 50 పొట్టేలు పిల్లలు అనేవి ఉన్నాయి. 3 నెలల వయసు కలవి. PPR vaccine అనేది కంప్లీట్గా వేస్తున్నాం అనేసి చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారు, అనంతపురం జిల్లా ఉడిపిరికొండ మండలం, ఉడిపిరికొండ విలేజ్. మనకు మొత్తం 50 అనేవి ఉన్నాయి, 3 నెలల పిల్లలు. జత వచ్చేసి 10,500గా చెప్పినారు. వ్యాక్సిన్ అనేది వేస్తున్నారు, అది చాలా మంచి విషయం. ప్రైజెస్ రీజన్గానే ఉంటాయి బ్రదర్ దగ్గర. ఒక మంచి ధరకి మీకు వచ్చేస్తే బ్రదర్ కాల్ చేయండి. 50 పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి.